Hi guys, welcome back to the channel. ఈరోజు మనం ఒక అన్సాల్వ్డ్ టాపిక్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. ఆల్రెడీ మీరు thumbnail అయితే చూశారు కదా, కొత్త కారు కొనాలా పాత కారు కొనాలా? కొత్త కారు కొంటే వచ్చే లాభాలేంటి, నష్టాలేంటి? పాత కారు కొంటే వచ్చే లాభాలేంటి, నష్టాలేంటి? ఎవ్రీథింగ్ అయితే ఇవాళ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జనరల్గా కార్ అనగానే ఒక మధ్యతరగతి మిడిల్ క్లాస్ కుటుంబానికి అయితే ఇదొక పెద్ద స్టేటస్ సింబల్గా చెప్పుకోవచ్చు. కాకపోతే కొనాలి అన్నప్పుడు చాలా అడ్డొస్తూ ఉంటాయి మనకి. మెయిన్ ఇక్కడ అడ్డొచ్చేది ఏంటి అంటే ఫినాన్స్. మనకి డబ్బులు పెట్టి కొత్త కారు కొనుక్కోలేకపోవడం అయి ఉండొచ్చు, లేదా కొత్త కారు కొనాలి అంటే ఏ కారు కొంటే బెటరు, లేదా కొన్న తర్వాత దాంట్లో వచ్చే లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి, ఇలా చాలా అయితే ఉంటాయన్నమాట. ఒక మధ్యతరగతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఒక కారు కొనాలన్నప్పుడు ఇవన్నీ కూడా చూస్తూనే ఉంటారు. మీరు కూడా ఒకవేళ కారు ఓనర్స్ అయ్యి ఉంటే ఈ వీడియో చూసే వాళ్ళల్లో మీరు కూడా కారు కొన్న రోజులు అయితే గుర్తు తెచ్చుకోండి. ఒక కారు కొనాలన్నప్పుడు ఎంత అనలైజ్ చేసి ఉంటారు, ఎన్ని వీడియోస్ చూసుంటారు, ఎంతమందిని అడుగుంటారు, ఇది ఎంత మైలేజ్ వస్తుంది, ఎంత సర్వీస్ కాస్ట్ అవుతుంది, ఫైనల్గా ఎక్స్షోరూమ్ ప్రైస్ ఎంత, ఆన్ రోడ్కి వచ్చేటప్పటికి ఎంత పడుతుంది, ఇన్సూరెన్స్ ఎంత పడుతుంది, ట్యాక్స్ ఎంత పడుతుంది, దీంట్లో ఏమన్నా మైనసెస్ ఉన్నాయా, ఇంకా ఏమన్నా ప్లసెస్ ఉన్నాయా, దీనికంటే బెటర్ కార్ ఏమైనా ఉందా, సో ఎవ్రీథింగ్ కూడా మీరు అడిగే ఉంటారు కదా, ఒక్కసారి రిమైండ్ చేసుకోండి. సో ఇలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక కార్ అనేది ఎప్పుడు కూడా ఒక అందని ద్రాక్షనే. కాకపోతే ఇక్కడ మనకి మేజర్లీ ఒక క్వశ్చన్ అయితే వస్తూ ఉంటుంది, కొత్త కార్ తీసుకోవాలా, సెకండ్ హ్యాండ్ కార్ తీసుకోవాలా? సో ఈరోజు ఈ వీడియోని ఫుల్గా కనుక మీరు చూసినట్లయితే ఖచ్చితంగా మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. సో ఎండింగ్ వరకు వచ్చేటప్పటికి నేను చెప్పడం కాదు, మీకే ఒక క్లారిటీ వస్తుంది. మీ ఫినాన్షియల్ స్టేటస్ని బట్టి మీరు ఏ కార్ తీసుకోవచ్చు అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గైస్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇంతవరకు ఈ వీడియో చూస్తూ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి, మన ఫ్యామిలీలో అయితే జాయిన్ అవ్వండి. ఇలాంటి మోర్ కంటెంట్ అయితే నేను మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. ఆల్రెడీ మన ఛానల్లో ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఇలాంటివన్నీ మళ్ళీ కూడా వీటిని రీక్రియేట్ చేసి మీ ముందుకైతే తీసుకురావడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను. కారు తీసుకోవాలి అంటే జనరల్గా డబ్బు ఒక్కటే కాదు, ఇది మన లైఫ్ స్టైల్, మన అవసరాలు, లేదా మన భవిష్యత్తులో మనం ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నామో దాని నుంచి తీయొచ్చు, లేదా మనం ఇన్వెస్ట్మెంట్ కోసం తీసుకొచ్చిన డబ్బు దీని మీద స్పెండ్ చేయొచ్చు, లేదా కొన్ని అవసరాల కోసం దీన్ని తీసుకోవచ్చు. సో ఇలా చాలా కారణాలు అయితే ఉంటాయి. వీటన్నిటిని బట్టి ఒక మంచి కారు అయితే మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కొత్త కారు గురించి మాట్లాడుకుందాం. కొత్త కారు గురించి మాట్లాడుకున్నట్లయితే కొత్త కారు అనేది ఎప్పుడు కూడా ఒక స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొత్త కారు మనం తీసుకున్నప్పుడు దానికి వచ్చే స్మెల్ కానీ, అండ్ ఆ కారు మన దగ్గరికి వచ్చినప్పుడు మన ఫేస్లో వచ్చే స్మైల్ కానీ ఎవ్రీథింగ్ డిఫరెంట్ ఉంటాయి. ప్రతిసారి మనం ఆ కారును చూసుకుంటూనే ఉంటాం. చిన్న గీత పడ్డా దాని మీద మనకి గుండెల్లో గాయం అయిపోతూ ఉంటుంది. దాని మీద చిన్న దుమ్ము పడినా కారు కొన్న వెంటనే మనం తుడుచుకుంటూ ఉంటాం అనమాట. సో దాని మీద మనకి అంత మోజు, అంత అఫెక్షన్ అయితే కలుగుతూ ఉంటుందన్నమాట. కాకపోతే కొత్త కారు కొన్న వెంటనే మనకి వచ్చే లాభాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఫస్ట్ మనం కారు తీసుకున్న తర్వాత ఒక 3 నుంచి 5 సంవత్సరాల పాటు దాని మీద ఎలాంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. ఈవెన్ దాంట్లో ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మనకి అక్కడ వారంటీ క్లెయిమ్ అవుతూ ఉంటుంది కాబట్టి వారంటీలో మనము చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది మనకి ఒక బిగ్ అసెట్గా చెప్పుకోవచ్చు. సో మన జేబులో నుంచి మనం ఒక్క రూపాయి కూడా తీయాల్సిన అవసరం లేదు కాబట్టి సో ఇది మనకి మనశ్శాంతిని అయితే కలిగిస్తుంది. సో మన కారు కోసం ఎప్పుడు ఏ ప్రాబ్లం వస్తుందో ఏంటో అనేది ఆలోచించాల్సిన అవసరం అయితే ఉండదు. రెండోది వచ్చేటప్పటికి latest technology like ADAS features రావడం, లేకపోతే మనకి సేఫ్టీ పరంగా 5 స్టార్ సేఫ్టీస్ ఈ మధ్యకాలంలో బాగా పెరిగిపోయాయి. అలాంటి ఒక కారు తీసుకోవడం అయి ఉండొచ్చు. లేదు అంటే మనకి ఎయిర్ బ్యాగ్స్, 6 ఎయిర్ బ్యాగ్స్ అనేది మనకి మ్యాండేటరీ అవుతూ ఉన్నాయి. సో ఇలా లేటెస్ట్ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకి దీంట్లో ఇంక్లూడ్ అవుతున్నాయి. లైక్ ABS కావచ్చు, ట్రాక్షన్ కంట్రోల్ కావచ్చు, హిల్ హోల్డ్ అసిస్ట్ కావచ్చు, ఇట్లా మనకి చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి. ఒకదాని గురించి చెప్పట్లేదు నేను, లేటెస్ట్గా వచ్చేటువంటి అన్ని ఫీచర్స్ కూడా మనకి దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి సో కొత్త కారు తీసుకోవడం వల్ల మనకి అన్ని లేటెస్ట్ ఫీచర్స్ కూడా అందులో ఉంటాయి. ఇది ఒక మేజర్ ప్లస్ పాయింట్ అయితే అవుతుంది. ఓన్లీ ఫీచర్స్ మాత్రమే కాదు, అండ్ పాత రోజుల్లో ఉన్న సీటింగ్ కంఫర్టబిలిటీ విషయం, అలాగే మనం కొత్తగా వచ్చినటువంటి సీటింగ్ కంఫర్టబిలిటీ విషయంలో కూడా మనకి చాలా తేడాలు అయితే ఉన్నాయి. ఒకప్పుడు మనం సీట్ని మాన్యువల్గా అడ్జస్ట్ చేసుకునే వాళ్ళం, ఇప్పుడు మనకి ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ అయితే వచ్చింది. మనకి ఎలా కావాలంటే అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే మనకి మెమరీ ఫంక్షన్స్ కూడా వచ్చాయి. ఇంకా చెప్పాలంటే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్స్, మనకి లేటెస్ట్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్స్ అయితే ఉన్నాయి. అసలు చూస్తే మైండ్ బ్లోయింగ్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అలాంటి ఫీచర్స్ అయితే మనము కొత్త కారులో ఎక్స్పీరియన్స్ అయితే చేయొచ్చు. మరి ఇప్పుడు దాకా మనము అన్నీ చెప్పుకున్నాం కదా కొత్త కారులో ఏమేమి ప్లస్లు ఉన్నాయని. ఇప్పుడు మనం కొత్త కారులో వచ్చే ఇబ్బందుల గురించి మాట్లాడుకుందాం. మేజర్గా మనము కొత్త కారు కొంటే అతి పెద్ద సమస్య డిప్రిసియేషన్. డిప్రిసియేషన్ ఏంటి కొత్త కారు కొంటే అని అంటే, ఎప్పుడైతే మీరు కారు కొని షోరూంలో నుంచి బయటికి తీసుకొచ్చిన ఆ క్షణం నుంచే దాని ప్రైస్ అనేది 10 to 15% వెంటనే డ్రాప్ అయిపోతుంది. మీరు కారు కొన్నారో లేదో వెంటనే డ్రాప్ అయిపోతూ ఉంటుంది. సో మీకు ఇది అతి పెద్ద సమస్య అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 10 లక్షలు పెట్టి కారు కొన్నాం అనుకుందాం. సో ఈ 10 లక్షల కారు జస్ట్ మనము షోరూమ్ నుంచి బయటికి తీసుకురాగానే దాని వాల్యూ అనేది 8 lakhs నుంచి 8,50,000 రూపీస్కి అయితే పడిపోతుంది. లేదు అనుకుంటే 8,50,000 రూపీస్ నుంచి 90 lakhsకి పడిపోతుంది అనమాట. అంటే మనకి 10 to 15% వరకు డిప్రిషియేషన్ అయితే ఉంటుందన్నమాట. ఇదేనా? ఇది మాత్రమే కాదు, మనం కొత్త కారు కొనేటప్పుడు మనం ఓన్లీ ఎక్స్షోరూమ్ ప్రైస్ మాత్రమే చూస్తుంటారు చాలామంది. బట్ ఈ ఎక్స్షోరూమ్ ప్రైస్లో మనకి రిజిస్ట్రేషన్ మనమే పే చేయాలి, ఇక్కడ మనకి ట్యాక్స్ మనమే పే చేయాల్సి వస్తుంది, ఇన్సూరెన్స్ తీసుకోవాల్సి వస్తుంటుంది, ఇవన్నీ కూడా దీంట్లో మనము పే చేయాలి. సో పే చేసినప్పుడు మనకి ప్రైస్ ఏమవుతుంది, పైనెళ్ళి కూర్చుంటుంది. సో మనకి ప్రైస్ అనేది చాలా ఎక్కువ అయితే ఉంటుందన్నమాట కొత్త కారు కొనేటప్పుడు. కారు కొనాలనుకున్న వాళ్ళు మొత్తం పేమెంట్ కట్టి తీసుకుంటారా అంటే అందరూ తీసుకోరు. మన ఇండియాలో 70 to 80% అందరూ కూడా ఫినాన్స్ వైపుకి వెళ్తారు. సో ఫినాన్స్లో ఒక కొత్త కారు తీసుకోవాలంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 10 lakhs ఉన్న కారు 5 years పెట్టి EMI పెట్టి తీసుకోవాలి అని అంటే సో ఫినాన్స్ అనేది మనకి ఇక్కడ చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఎవ్రీ మంత్ మనం ఒక 5 years పెట్టుకున్నట్లయితే ఒక 10 lakhs rupees కారుకి 20,000 రూపీస్ వరకు మనం EMI అయితే పే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇది కూడా మనకి ఒక బిగ్ ప్రాబ్లం అయితే అవుతుంది కొత్త కారు కొనేటప్పుడు. సో ఇప్పటిదాకా మనము కొత్త కారు కొనేటప్పుడు మనకి ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు మనం యూజ్డ్ కార్, అదే సెకండ్ హ్యాండ్ కారు గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. సో ఇప్పుడు మనం సెకండ్ హ్యాండ్ కారు కొనాలి అంటే ఇక్కడ మనకి చాలా సవాళ్ళు ఎదురవుతాయి. For example, second hand car కొనాలి అనగానే మన మైండ్లో వచ్చే ఫస్ట్ థాట్, ఈ కారు ఏ కండిషన్లో ఉంది, ఒకవేళ యాక్సిడెంట్ అయిందేమో, ఒకవేళ యాక్సిడెంట్ అయింది తీసుకొచ్చి అన్నీ ప్యాచప్ చేసేసి మనకి వెహికల్ అమ్ముతున్నారేమో. సో ఇలా మనకి చాలా రకాల ఇబ్బందులు అయితే కలుగుతూ ఉంటాయి, మన మైండ్లో చాలా రన్ అవుతూ ఉంటాయి. మనం ఒక మంచి కారు తీసుకోవాలన్నప్పుడు ఈ థాట్స్ మనల్ని కొత్త కారు వైపుకు వెళ్ళేలా చేస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ మనం మార్కెట్లో చూస్తున్న కొన్ని కొన్ని మోసాలు అయి ఉండొచ్చు. ఇవన్నీ చూసినప్పుడు మనల్ని కొత్త కారు వైపుకు తీసుకెళ్ళడానికి మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటాయి. బట్ ఆ కొత్త కారుకి వెళ్ళే సమయంలో మన బడ్జెట్ ఏదైతే మనం అనుకున్నామో సెకండ్ హ్యాండ్, ఈ సెకండ్ హ్యాండ్ దగ్గర నుంచి కొత్త కారుకి వెళ్ళే టైంకి మన బడ్జెట్ అనేది చాలా ఎక్కువైతే అవుతుంది. ఇది మనకి చాలా బర్డన్ అయితే అవుతుంది. సో ఇక్కడ మనకి ఒక మంచి సెకండ్ హ్యాండ్ కార్ ఎంచుకోవడం అనేది చాలా ముఖ్యమైన అంశం. ఇవాళ రేపు మనకి చాలా యాప్స్ దొరుకుతున్నాయి. నేను ఏది ప్రమోట్ చేయట్లేదు ఇక్కడ. లైక్ స్పిన్నీ కావచ్చు, కార్స్ 24 కావచ్చు, లేదా మనం హైదరాబాద్ మాదాపూర్ 100 ఫీట్ రోడ్లో కనుక చూసుకున్నట్టయితే మనకి చాలా కార్స్ కంపెనీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, యూజర్డ్ కార్ కంపెనీస్. ఇట్లా మనకి మల్టిపుల్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మనకి ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ అయితే ఉంటుంది. సో ఇది కూడా చాలామంది ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఒక మంచి కారు కొనుక్కోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా సరే మీరు ఒక కారు కొనే ముందు 1కి 2 సార్లు ఒక మెకానిక్ దగ్గర దాన్ని చెక్ చేయించండి. మీకు బెటర్ వాల్యూ ఎంత పడుతుంది, దాంట్లో మనం ఎంత నెక్స్ట్ తీసుకున్న తర్వాత ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది, ఇప్పుడు ప్రజెంట్ మనం దాని మీద ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నా, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి ఏ మెకానిక్ అయితే వచ్చారో ఆ మెకానిక్కి వీలైతే ఒక 2000 రూపీస్ ఇన్స్పెక్షన్ ఛార్జెస్ పే చేసి అయినా సరే ఇన్స్పెక్షన్ అయితే చేయించుకోండి. ఎందుకంటే రేపు పొద్దున మనం కారు తీసుకెళ్ళిన తర్వాత దానికి ఒక 50,000 60,000 పెట్టాల్సి వచ్చేదానికంటే మనము ఒక 2000 రూపీస్ ఇన్స్పెక్షన్కి ఇచ్చినట్లయితే పర్ఫెక్ట్గా మనకి ఏ కండిషన్లో ఉంది, ఏంటి అసలు వారంటీ ఎలా ఉంది, ఇంతవరకు దాన్ని ఎక్కడెక్కడ సర్వీస్ చేయించారు, ఆ సర్వీస్ రికార్డ్ ఏంటి, ఎవ్రీథింగ్, ఎన్ని కిలోమీటర్లు తిరిగింది, ట్యాంపరింగ్ ఏమైనా చేశారా లేదా, యాక్సిడెంట్ అయిందా లేదా, ఎవ్రీథింగ్ కూడా మనకి నీట్గా ఇన్స్పెక్షన్ చేసి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనం ఇలా 2000 రూపీస్ ఇచ్చి ఇన్స్పెక్షన్ చేసుకోవడం వల్ల ఇది మనకు ఒక బిగ్ అసెట్ అయితే అవుతుంది. ఇక మనం సెకండ్ హ్యాండ్ కార్ కొనేటప్పుడు మనకి బిగ్ ప్లస్ ఎక్కడ అవుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇందాక మీకు చెప్పినట్లు ఒక 10 lakhs rupees car కనుక మీరు తీసుకోవాలి అనుకుంటే మీకు అది అప్రాక్సిమేట్లీ అన్నీ కలుపుకొని ఒక 11 lakhs అయింది అనుకున్నాం. అదే కారు మీరు సెకండ్ హ్యాండ్లోకి వచ్చేటప్పటికి 5 to 6 lakhsలోనే మీరు సెకండ్ హ్యాండ్లో అయితే తీసేసుకోవచ్చు. సో అంత మీకు ప్రైస్ వేరియేషన్ అయితే ఉంటుంది. సో ఇది మనకి ఇక్కడ బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే అవుతుంది. ఇప్పుడు ఈ కార్ తీసుకోవడానికి మీకు ఏదైతే ఈఎంఐ ఉందో, ఈఎంఐకి వెళ్తే ఏదైతే మీరు కొత్త కారు తీసుకున్నారో ఈ కొత్త కారుకి మీరు 5 years EMI పెడితే మీకు ఎవ్రీ మంత్ 20,000 ఈఎంఐ అవుతుందని చెప్పాను కదా. అదే మీరు సెకండ్ హ్యాండ్ కార్కి వచ్చేటప్పటికి అదే కార్ని మీరు సెకండ్ హ్యాండ్లో తీసుకుంటే 5 years finance కనుక పెట్టినట్లయితే మీకు ఎవ్రీ మంత్ 10,000 రూపీస్ మాత్రమే మీరు ఈఎంఐ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే ఉంటుంది. అండ్ అంతేనా, అది మాత్రమే కాదు, డిప్రిసియేషన్ వాల్యూ అంటే రీసేల్ వాల్యూ అని చెప్పొచ్చు. సో ఈ రీసేల్ వాల్యూ అనేది మీకు కొత్త కారుతో కంపేర్ చేస్తే చాలా తక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కొత్త కారులో మీరు ఒక 11 లక్షల రూపాయలు ఆన్ రోడ్ మీద మీ కారు వచ్చిన తర్వాత 10 లక్షల రూపాయల కారు అనేది మీరు దాన్ని రీసేల్ చేయాలి అనుకుంటే మీకు ఒక 7-8 ల్యాక్స్కి వెళ్ళింది అనుకోండి. అదే మీరు సెకండ్ హ్యాండ్ కారు తీసుకున్నారనుకోండి, ఈ సెకండ్ హ్యాండ్ కార్ అనేది మీరు ఒక 5 లక్షల రూపాయలకి పర్చేస్ చేశారనుకుందాం. మీకు ఒక 1 ఇయర్ తర్వాత దాన్ని మీరు అట్లీస్ట్ 4 lakhs నుంచి 4,50,000 రూపీస్ వరకు మీరు దాన్ని అయితే సేల్ చేయొచ్చు. సో మీకు ఇక్కడ డిప్రిసియేషన్ వాల్యూ అనేది కంపేర్ టు కొత్త కారుతో కంపేర్ చేస్తే మనకి చాలా తక్కువ అయితే ఉంటుందన్నమాట. సో that మనకి ఇక్కడ మనీ అనేది చాలా వరకు సేవ్ అయితే అవుతుంది. ఇక్కడ నేను మీకు ఇందాక ఒక విషయం చెప్పాను, కార్ని ఇన్స్పెక్షన్ చేయించుకోవడం చాలా ముఖ్యమని. ఎందుకు ఇన్స్పెక్షన్ చేయించుకోవాలి అంటే, సో కార్ తీసుకున్న తర్వాత దానికి వారంటీ అయితే వాళ్ళు ఇవ్వరు. మనం కొత్త కారు తీసుకున్నప్పుడు అయితే మనకు ఒక 5 years warranty provide చేశారనుకుంటే, దీంట్లో అయితే మనకి వారంటీ అనేది ఇవ్వరు. రేపు పొద్దున అది ఏ ప్రాబ్లం వచ్చినా మనమే చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా మనకి ఇన్స్పెక్షన్ అనేది చాలా ముఖ్యం అనమాట ఇక్కడ. సో దానికి వారంటీ ఉండదు. సో ఏది కూడా దానికైతే పనిచేయవు అనమాట. ప్రతి ఒక్కటి మన మీదే ఆధారపడి ఉంటుంది, మనమే దానికి ప్రతిదీ కూడా పే చేయాల్సి ఉంటుంది. సో రేపు పొద్దున అది ఏ రిపేర్ వచ్చినా సరే దానికి ఖర్చు అయితే మనమే పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఒక సెకండ్ హ్యాండ్ కార్ కొనే ముందు ఖచ్చితంగా ఇన్స్పెక్షన్ చేయించుకోండి, 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. అండ్ నా సజెషన్ ఏంటి అంటే, మీరు కనుక ఒకవేళ సెకండ్ హ్యాండ్ కార్ కొనాలి అని అనుకుంటే, మీరు ఏదైతే బడ్జెట్లో సెకండ్ హ్యాండ్ కార్ కొంటున్నారో దానికి ఒక 50,000 రూపాయల వరకు, ఒక 50,000 రూపీస్ వరకు మీరు ఎక్స్ట్రా బడ్జెట్ దానికోసమే తీసి పెట్టుకోండి. ఎందుకు అంటే రేపొద్దున అది ఏ ప్రాబ్లం వస్తుందో తెలియదు. అందుకోసమని మీరు ఒక 5 lakhs రూపీస్లో కారు కొన్నారు అని అంటే ఆ 5 lakhs రూపీస్కి ఇంకో 50,000 రూపీస్ యాడ్ చేయండి, అంటే 5,50,000 అనుకోండి ఆ కార్ వాల్యూ. సో అప్పుడే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కార్ని అయితే మీరు యూజ్ చేసుకోగలరు. సో సెకండ్ హ్యాండ్ కార్ కొనడం వల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే మనకి యాడ్ ఆన్. సో ఏదైతే మనము కారు కొత్తది కొనాలనుకున్నప్పుడు ఒక హ్యాచ్ బ్యాక్ కొనాలి అని అనుకున్నాం అనుకోండి, అదే మనము సెకండ్ హ్యాండ్లోకి వచ్చేటప్పటికి మనకి సెడాన్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ఆ బడ్జెట్ ప్రైస్లో సో మనము అప్గ్రేడ్ అవ్వచ్చు అనమాట, కొంచెం ప్రీమియం కార్కి అయితే అప్గ్రేడ్ అవ్వచ్చు. సో ఇది కూడా మనకు ఒక ప్లస్ పాయింట్ అయితే అవుతుంది. సో గైస్, ఇవి ఈ వీడియోలో మీకు కొత్త కారు కొంటే వచ్చే ప్రయోజనాలు, కొత్త కారు కొంటే వచ్చే నష్టాలు, అలాగే పాత కారు కొంటే వచ్చే ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి, ఎవ్రీథింగ్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. సో ఫైనల్ కన్క్లూజన్ గురించి అయితే మాట్లాడదాం. సో మీ దగ్గర ఒకవేళ డబ్బులు ఉన్నాయి, నాకు మనశ్శాంతి కావాలి అని అనుకుంటే మీరు ఆరామ్సే ఒక కొత్త వెహికల్కి వెళ్ళండి. మీకు ఏమాత్రం కూడా సెకండ్ హ్యాండ్ వెహికల్ అనేది రికమెండబుల్గా అయితే కాదు. లేదు నేను డబ్బు ఆదా చేయాలనుకుంటున్నా, ప్రీమియం గ్రేడ్కి అప్గ్రేడ్ అవ్వాలనుకుంటున్నా, కార్ విషయంలో కొంచెం పెద్ద కార్ తీసుకోవాలనుకుంటున్నా, కానీ నాకు తక్కువ ధరలో కావాలి, కొన్ని రోజులు నేను యూజ్ చేసుకోవాలనుకుంటున్నా, అప్పుడు మాత్రమే మీరు సెకండ్ హ్యాండ్ కార్ వైపు అయితే వెళ్ళండి. సో అప్పుడే మీకు అది వాల్యూ అయితే అవుతుంది. లేదు నేను కొత్తగా ఒక కారు తీసుకోవాలనుకుంటున్నా, డ్రైవింగ్ కూడా నాకు అంత మంచిగా రాదు అనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా ఇక్కడ సెకండ్ హ్యాండ్ కారు మాత్రమే చూస్ చేసుకోండి. కొన్ని రోజులు దాన్ని యూజ్ చేయండి, దాని మీద మీ ఎక్స్పీరియన్స్ అనేది చాలా నెక్స్ట్ లెవెల్కి అయితే తీసుకెళ్తుంది. సో అప్పుడు మీరు ఒక కొత్త కారుకి వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. కార్ అనేది అంత పర్ఫెక్ట్గా రాదనుకున్నప్పుడు మీరు కొత్త కారు వైపుకి వెళ్ళడం అంత మంచిదైతే కాదు. కానీ ఇక్కడ ఒకటి గుర్తుంచుకోండి, మీరు కనుక ఒకవేళ సెకండ్ హ్యాండ్ కార్ తీసుకోవాలనుకుంటే ఒక మంచి మెకానిక్ సలహా తీసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ సెకండ్ హ్యాండ్ కార్లో మెకానిక్ సలహా, ఇన్స్పెక్షన్ అనేది కీ రోల్ అయితే పోషిస్తుంది. సో ఇది గైస్ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు మన ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, మన ఫ్యామిలీలో అయితే జాయిన్ అవ్వండి. ఇలాంటి ఆటోమొబైల్ కంటెంట్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.